Road Kanchagachibowli భూముల వ్యవహారంపై రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో కాంగ్రెస్ అధిష్టానం ఫోకస్ పెట్టింది. తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ meenakshi natarajan రంగంలోకి దిగారు. మంత్రుల బృందంతో ఆమె భేటీ అయ్యారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ భారీ పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీధర్ రెడ్డిలతో సమావేశమయ్యారు. కంచగచ్చిబౌలి భూముల వివాదంపై చర్చిస్తున్నారు. భవిష్యత్ కార్యాచరణపై meenakshi natarajan దిశానిర్దేశం చేస్తున్నారు. హెచ్సియు భూముల వివాదంపై ఇప్పటికే ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. అయితే కంచగచ్చిబౌలి భూముల వివాద పరిష్కారంపై కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. హెచ్సియు భూముల రగడ మనం చూస్తూనే ఉన్నాము. ఏదైతే హెచ్సియు భూమిని తాకట్టు పెట్టద్దు అంటూ కూడా, చదును చేయొద్దు అంటూ కూడా హెచ్సియు నాయకులు, విద్యార్థి సంఘాలు, అటు బీఆర్ఎస్, బీజేపీ, సిపిఎం, అటు పర్యావరణవేత్తలు, హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయిన సిచ్యువేషన్. అయితే ప్రభుత్వం స్పందించింది, ముగ్గురు మంత్రులతో కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఈరోజు కమిటీ మెంబర్స్తో meenakshi natarajan సంప్రదింపులు అంటే ఏం జరగబోతుంది, నెక్స్ట్ కార్యాచరణ దిశానిర్దేశం చేయబోతున్నట్టు తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా. సునీల్,
కాసేపటి క్రితం ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ meenakshi natarajan సెక్రటరేట్ కు వచ్చారు. ఇక హెచ్సి భూములకు సంబంధించి మంత్రుల కమిటీ వేశారు. ఆ మంత్రులతో meenakshi natarajan భేటీ అవుతున్నారు. దాదాపుగా అరగంటకు పైగా ఈ భేటీ కొనసాగుతోంది. ప్రధానంగా ఆ హెచ్సి భూములకు సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా ఆమె మంత్రుల నుంచి తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఇక సర్వే నెంబర్ ట్వంటీ నైన్ లో ఉన్నటువంటి దాదాపుగా నాలుగు వందల ఎకరాల భూమికి సంబంధించి అసలు ఆ ప్రభుత్వ భూమా లేకపోతే యూనివర్సిటీకి సంబంధించిందా అన్న విషయాలకు అనే విషయాలపై మంత్రులు కూడా ఆమెకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో అంటే రెండు వేల నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అప్పటి ప్రభుత్వం ఆ ఐఎంజీకి ఆ భూములను కేటాయించింది. ఆ తర్వాత అక్కడ ఎటువంటి కార్యకలాపాలను ఐఎంజీ చేపట్టకపోవడంతో తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకుని మరో సంస్థకు, ఇటు కల్చరల్ డెవలప్మెంట్ సంస్థకు ఆ తెలంగాణ అప్పటి ప్రభుత్వమే వాటిని కట్టబెట్టింది. ఎక్కడైతే ఆ హెచ్సి భూములను ప్రభుత్వం అప్పట్లో ఎంఐజికి ఐఎంజికి కేటాయించిందో, ఇంకా అదే భూ బదలాయింపు కూడా జరిగింది.
రైట్
నాలుగు వందల ఎకరాలు అక్కడికి సమీపంలోనే ఇచ్చారు. ఇట్లా వివరాలన్నిటిని కూడా మంత్రులు ఆమెకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక తదుపరి సుప్రీంకోర్టుకు సంబంధించి ఒక నివేదిక కూడా ఇవ్వాల్సింది కాబట్టి ప్రభుత్వం స్టాండ్ ఎలా ఉండబోతుంది, అసలు వివాదానికి గల కారణం ఏంటి, ఆ ప్రభుత్వ పరంగా ఎటువంటి చర్యలు తీసుకున్నారు, అన్నిటిని కూడా ఆమె తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మంత్రులు కూడా కూలంకుషంగా ఆమెకు వివరిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ఆ తర్వాత కార్యాచరణ సంబంధించి పార్టీ పరంగా ఎలా ముందుకు వెళ్ళాలి అనేది కూడా meenakshi natarajan పార్టీ శ్రేణులకు ఒక దిశానిర్దేశం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా మరి కాసేపు ఈ భేటీ కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right right Sunil, thanks for the update.